Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. YouTube ఛానల్లో డబ్బు సంపాదించటం ఎలా అనే దాని గురించి నేను ఈరోజు వీడియో చేయదలుచుకున్నాను. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టేసి రైతుల యొక్క సమస్యల్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాను. అయితే ఈ ప్రాసెస్లో నేను చాలా మంది చూశాను. నాకంటే వెనక పెట్టిన వాళ్ళు చాలా మంది డబ్బు సంపాదించడం మీద ఫోకస్ పెట్టి లక్షలు సంపాదించిన పరిస్థితులు మనం గమనిస్తున్నాం. అయితే డబ్బు ఎలా సంపాదించాలి అన్న దాని గురించి నేను ఈ వీడియో ముఖంలో తెలియజేస్తున్నాను. ముందుగా మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఆత్మాభిమానం, సిగ్గు, శరం వదిలేయండి. యూట్యూబ్లో మీరు డబ్బులు సంపాదించాలి అనుకుంటే ఈ మూడు వదిలేయండి. రెండోది, నైతిక విలువలు ఏదన్నా ఉంటే వాటిని వదిలేయండి. మీకు అశ్లీలత వీలైనంత వరకు అశ్లీలత చూపించాలి అనే ఆలోచన ఉంటే ఎంత అశ్లీలత చూపిస్తే అంతగా మీ యూట్యూబ్ ఛానల్ ముందుకెళ్ళిపోద్ది. ఎందుకంటే నేడు చదువుకున్న యువత కావాల్సింది అదే. ఇంకా ఒక అడుగు ముందుకేసి బండబూతులు తిట్టడం. మీకేదన్నా తెలుగు భాషలో బూతులు కనుక వస్తే మీరు ఎంత బాగా బూతులు తిట్టడం అలవాటు చేసుకుంటే అంత చక్కగా మీ వీడియోలు వైరల్ అవుతాయి. ఎందుకంటే నేటి సమాజం, నేటి యొక్క ప్రజలు, చదువుకున్న యువత యొక్క ఆలోచన విధానం గమనిస్తూనే ఉన్నాం. ఇంకా మీకు ఏదన్నా కొత్త విషయాలు కనిపిస్తే పంది పిల్ల ఏనుగు పిల్లని కన్నది అని క్యాప్షన్ పెట్టండి, కానీ పందిని మాత్రమే చూపించండి, ఏనుగు పిల్లని చూపించాల్సిన అవసరం లేదు. పుడుతుంది అనే పెట్టేస్తే చాలు, చక్కగా ఎగబడి చూస్తారు. ఎందుకంటే మన వాళ్ళకి బుర్రలు తక్కువ. పంది పిల్ల ఏనుగు పిల్లని ఎలా పుట్టుతుంది అని స్కైప్ చేయరు, ఎలా పుడుతుందో చూద్దాం అని చెప్పేసి చూస్తారు. అంత మేధావులు మనోళ్ళు. అలానే ఎక్కడో సముద్రం ఒడ్డున పూసలు అమ్ముకునే వాళ్ళని నువ్వు వీడియోలు పెట్టేసి వైరల్ చేస్తారు. రెండు వీడియోలు తీసి వదిలేసి చాలు, వైరల్ చేసి వదిలిపెడతారు. ఎక్కడో అఘోరి లాంటి వాళ్ళు, అసలు మన సమాజానికి సంబంధం లేదు, మనకు అవసరం లేని వ్యక్తి అఘోరా లాంటి వాళ్ళు రోడ్డు మీద వెళ్తుంటే దాన్ని వీడియో తీసి కవర్ చేసి మీ యూట్యూబ్ ఛానల్ గుప్ప గుప్ప గుప్పలాడుతూ సబ్స్క్రైబ్ చేస్తారు, నిన్ను వైరల్ చేస్తారు. సమాజానికి ఉపయోగపడే మంచి మెసేజ్ కానీ, సమాజంలో యువతకు ఉపయోగపడే మెసేజ్ కానీ దయచేసి తీసుకోవద్దు మీరు. దానివల్ల మీ యూట్యూబ్ ఛానల్ ఎటు ముందుకెళ్ళదు. యూట్యూబ్ ఛానల్కి ముందుకు వెళ్ళాలంటే కావాల్సిన ఏకైక లక్షణం లేనిది ఉన్నట్టు చూపించడం. అక్కడ ఏమీ లేకపోయినా సరే ఏదో ఉంది అని చెప్పేసి తమ్మునేలు పెట్టి చూపించడం అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా మీ యూట్యూబ్ ఛానల్ ప్రమోట్ చేస్తారు, ముందుకెళ్తుంది. ఎందుకంటే నేటి సమాజం యొక్క ఆలోచన విధానం బుర్రలతో ఆలోచించడం మానేశారు. నువ్వు పెట్టే తమ్మునేల ఆధారంగానే నీ వీడియోలు చూడటం స్టార్ట్ చేస్తారు. నువ్వు లోన కంటెంట్ ఏదన్నా పెట్టు, కేవలం తమ్మునేల మీదే ఉంటుంది ఆధారం అంతా. తమ్మునేలు ఎంత వెరైటీగా ఉంటే అంత లోపలికి వెళ్ళి చూస్తారు. నేటి చదువుకున్న యువత అలా తగలబడింది. ఎంత దరిద్రంగా చూసాం, యూట్యూబర్స్ కావచ్చు, టీవీ ఛానల్స్ కావచ్చు, ఎంత దరిద్రంగా ఉన్నారంటే అఘోరి, అసలు అఘోరి అనే వ్యక్తి రోడ్డు మీదకి వచ్చినప్పుడు యూట్యూబ్ ఛానల్స్ కానీ న్యూస్ ఛానల్స్ కానీ తన దగ్గరికి వెళ్లకుండా ఉంటే అసలు తన గురించి రాష్ట్రంలో ఎవరికీ తెలిసేది కాదు. కేవలం వీళ్ళ పిఆర్పి రేటింగ్స్ కోసం, వీళ్ళకి డబ్బులు కావాలి కాబట్టి పోయి దాని ముందు మైకు పెట్టారు. అది చూసిన ప్రతి ఒక్కడు ఆడి ఛానల్లో వ్యూస్ ఎక్కువ పెరిగాయని చెప్పి ఈడు పోయి మూతి ముందు మైకు పెట్టాడు. తీసుకుని వచ్చే స్టూడియోలో పెట్టి ఇంటర్వ్యూలు తీసుకున్నారు. ఏం జరిగింది? ఆమె ఏదో గొప్ప దేవతలాగా ఇంకొక పాప అలా తయారవ్వాలని చెప్పేసి వెళ్ళిపోయింది. అదే తనని మీరు చూపించకుండా మీడియాలో చూపించకుండా ఉంటే ఆ తల్లిదండ్రులకి కడుపు కోత, ఆ తల్లిదండ్రుల కడుపు బాధ ఉండేది కాదు కదా. పనికి మాలిన యూట్యూబర్స్ అందరూ ఇలాంటి దరిద్రాలు చూపిస్తూ డబ్బులు సంపాదిస్తున్నారు. మీరు కూడా డబ్బు సంపాదించాలనుకుంటే మీకు ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం లేనిది ఉన్నట్లు చూపించటం, బండబూతులు, తెలుగు భాషలో ఉన్నటువంటి బండబూతులు మొత్తం ఎలా తిట్టాలో నేర్చుకోవటం, తంబ్రైల్స్, వికృతమైన తంబ్రైల్స్. ఏనుక్కి దేవుడు కనిపించాడంట, నాతో మాట్లాడాడు, భూమిలోంచి బంగారం వస్తుంది, నా ఇంట్లోకి లంక బిందెలు రెండు వచ్చినాయి, ఇలాంటివి. అక్కడ ఏ ఉన్నా లేకపోయినా సరే ఉన్నట్టు మీరు క్రియేట్ చేస్తే చాలు, ఎగబడి చూస్తారు ఈ వెర్రి జనం. అలాంటి కంటెంట్ ఎంచుకోండి. జెన్యున్ గా సమాజానికి ఉపయోగపడేది కానీ సమాజంలో పది మందికి మంచి జరిగే కంటెంట్ కానీ మీరు దయచేసి వాడుకోవద్దు. అది వాడుకుంటే మీ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ తగ్గిపోతారు. వీళ్ళకి కావాల్సిందల్లా అశ్లీలత, అసభ్య పదజాలం, పనికి మాలిన చెత్త, ఈ మూడు ఉంటే చాలు. మీ వీడియోస్ ఎంత వైరల్ కావాలంటే అంత వైరల్ అయితే మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ మూడిట్లో డిగ్రీ పుచ్చుకొని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకోండి. తప్పనిసరిగా మీకు కావాల్సినంత ఆదాయం యూట్యూబ్ ఛానల్ ద్వారా వస్తుందని చెప్పేసి వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.